ఒక అడవిలో ఒక చెట్టు మీద ఒక పావురం ఉంటుండేది. దానికి ఒక కోడిపుంజుకు మంచి స్నేహం. ఆ పుంజు దగ్గరలోనున్న పూల తోటలో ఉండేది. అవి ప్రతి సాయంత్రం కలుసుకుని సరదాగా కబుర్లు చెప్పుకునేవి. ఒకరోజున చాలా ఆకలితోనున్న తోడేలు ఒకటి ఆ పూల తోటలోనికి వచ్చింది. తినడానికి అక్కడ ఏమైనా దొరుకుతుందేమోనని వెదుకసాగింది. ఇంతలో దానికి కోడిపుంజు కనిపించింది.
ఈ కోడి చక్కగా బలిసి ఉంది. దీన్ని ఎట్లయినా చంపి తినాలి
అనుకుంది. మెల్లగా వెళ్లి అమాంతం కోడిపుంజును పట్టుకుని తన సంచిలో వేసుకుని పారిపోసాగింది. కోడి భయంతో సంచిలో నుండే అరుస్తోంది. చెట్టుపైన కూర్చొన్న పావురం జరిగినదంతా చూసింది. వెంటనే ఒక ఉపాయం ఆలోచించింది. తోడేలు కంటే ముందుగా ఎగిరి వెళ్లి అదిపోయే దారిలో చచ్చిన దానిలాగా పడుకుంది. దారిలో పడి ఉన్న ఆ పావురాన్ని తోడేలు చూసింది.
ఆహా, ఏమి అదృష్టం నాది! ఒక కోడి, ఒక పావురం నాకు దొరికాయి. ఇవాళ మంచి విందు భోజనం చేస్తాను
అనుకుంది. చేతిలోనున్న సంచిని క్రింద పెట్టి పావురాన్ని తీద్దామనవంగింది. ఈలోగా పావురం తుర్రుమని ఎగిరిపోయింది.
ఓసి దొంగ పావురమా, ఎంత మోసం చేసా
అనుకుంటూ సంచిని భుజాన వేసుకుని ఇంటికి చేరింది. ఆ రోజుకు ఆ కోడితోటే సరిపెట్టుకుందామని సంచి తెరచింది. అంతే, గుండె గుభేలుమంది. కోడి లేదుగాని ఒక రాయి ఉంది
కోడి రాయిగా ఎట్లా మారిందబ్బా, ఇప్పుడు నేనేం తినాలి
అనుకుంటూ ఏడుస్తూ కూర్చుంది. కోడి, పావురము ఒక్కచోట చేరి తోడేలు తెలివి తక్కువ తనానికి నవ్వుకున్నాయి.